ప్రస్తుత సమాజంలో మనిషి ఉన్నదాని గురించి ఆలోచించకుండా లేని దాని గురించి ఆలోచించి తన మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నాడు. అంటే ఎలా తయారైందంటే మనకు ప్రస్తుతానికి మన ఉన్న దాంట్లో మనము సుఖంగా ఉండలేకపోతున్నాం, ఆనందంగా ఉండలేకపోతున్నాం. మనిషికి ఇంకా ఏదో కావాలనే కోరికలోనే బ్రతుకుతున్నాడు కానీ భవిష్యత్తులో నాకు ఇంకా ఇది కావాలి అది కావాలి అనే అది కావాలి ఇది కావాలనే ఆశతోటి ప్రస్తుతం ఉన్న ఆ జీవితాన్ని నిరాశపరుచుకుంటున్నాడు. ఎందుకంటే మనము చూసుకున్నట్టయితే ప్రతిదీ మన ప్రస్తుత జీవనాన్ని కొనసాగించాల, అప్పుడే మనకు విలువ ఉంటుంది. మనము ఫ్యూచర్లో ఏదో వస్తుందని దాని గురించి ఆలోచించి మన ప్రస్తుత జీవితాన్ని నిరాశపరుచుకుంటున్నాం. మనకేదైతే మన దాంట్లో ఉన్నదో ఉన్న దాంట్లోనే సరిపెట్టుకునే జీవితాన్ని ఎంచుకోవాలి కానీ లేని దాని గురించి ఆశపడి మనము ఆ దుఃఖంలోని బ్రతకద్దు. ఇది మనం బుద్ధుడు చెప్పినట్టుగా దుఃఖానికి మూలం కోరికలు. కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. కానీ మితిమీరిన కోరికల వల్ల మనిషి దుఃఖానికి లోనవుతున్నాడు. మనిషి పుట్టుకనే కోరిక. కోరిక లేని మనిషి ఎవ్వరూ లేరు. అలా అని ఆ కోరికల్లోనే మనము ఊహల్లో తేలిపోతే మనము ఆ దుఃఖాలకు లోనవుతాం తప్ప ప్రస్తుత జీవాన్ని గడపలేకపోతాం. దీనికి బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర ఎంతైతే ఉందో అంతలోనే మనము అది సరిపెట్టుకొని మనం ఆనందంగా గడపాల జీవితాన్ని. మనకు ఉన్న ఒక జీవితాన్ని మనము ఏదో ఆశిస్తూ ఏదో వస్తుందని ఎవరో చేస్తారని ఎప్పుడు కానీ ఊహిస్తూ మనము కలలో బ్రతకద్దు. మనకున్న దాంట్లోనే దాంతో మనము వెళ్ళదీసుకుంటూ మన జీవితాన్ని గడపాలి కానీ సుఖ సంతోషాలతో మనము ఏదో వస్తుందని ఆ దుఃఖంలోని ప్రస్తుత జీవితాన్ని బాధపడుతూ బతకద్దని నా యొక్క ఉద్దేశం. అయితే మనము బుద్ధుడు చెప్పినట్టుగా చూసుకున్నట్టయితే సుఖం దుఃఖం మనకు సముద్ర అలలాగా మన జీవితంలో సుఖం దుఃఖం కూడా ప్రతిదీ వస్తూ ఉంటుంది. సుఖం ఉన్న దగ్గర దుఃఖం ఉంటుంది, దుఃఖం ఉన్న దగ్గర సుఖం కూడా ఉంటుంది. నువ్వు ఈరోజు సుఖంగా ఉన్నావంటే, సంతోషంగా ఉన్నావంటే నువ్వు మరుసటి రోజు దుఃఖానికి కూడా లోనవ్వచ్చు. ఇది మన మనిషి యొక్క సహజం, ప్రకృతి సహజం ఇది. ఇక్కడ మనము పేదరికంలో ఉన్నటువంటి మనిషిని చూసుకున్నా కానీ, కోట్లాధిపతి అయినా కానీ, ముఖేష్ అంబానీ వాళ్ళని చూసుకున్నట్టయినా కానీ ప్రతిదీ మనము ప్రతి ఒక్కరికి సుఖ దుఃఖాలు ఉంటాయి. ఒక డబ్బు ఉంటేనే వారు ఆనందంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారని అనుకోవడం మన భ్రమ. మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఈ సుఖం, దుఃఖం, కష్టాలు, ఆనందాలు ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఉన్న ఒక్క జిందగని, మన పుట్టుకను, మనిషి పుట్టుకను మనం ఎలా అయితే ఉంటామో అలానే ఉండాలి.
ఆశించడం అంటే మితిమీరిన ఆశించడం కాకుండా, మితిమీరిన కోరికలతో కాకుండా మన శక్తి సామర్థ్యాలకు తగ్గట్టు మనము ఏదైతే ఎంచుకుంటామో ఆ పనిలోని మనము విజయవంతంగా చేయగలిగినట్టయితే అదే నీకు 100% విజయం. కాకపోతే మనము ఇంకా ఏదో సాధించాలా, ఏదో ఇంకా కసితో ఏదన్నా మనం ఇంకా నేర్చుకునేది చాలా ఉందనేది అది ఆ విషయంలో మనము ఇంకా తాపత్రయంగా ఉండాలి. కానీ ఈ కోరికల విషయంలోని మూలుగుతూ ఎప్పుడు దుఃఖానికి లోను కాకుండా నీ జీవితాన్ని, నీ యొక్క ముఖ చిత్రాన్ని, మీ ముఖంలోని హావభావాలను ఆ దుఃఖంతో గడిపితే నీకేమీ ప్రయోజనం లేదు. నీ ప్రస్తుత జీవితాన్ని నువ్వే నీ చేతులారా దుఃఖానికి లోనవుతావు తప్ప ఇంకా ఏమీ ప్రయోజనం ఉండదు. మనం బుద్ధుడి యొక్క సూత్రాలు చెప్పినట్టు అయినా కానీ చెప్పిన తెలుసుకున్నట్టయితే మనిషికి మనశ్శాంతి లేకుండా పోయింది ఈ కోరికల వల్ల. మనం ప్రస్తుతం మన దాంట్లో ఎంతలో ఉన్నామో అంతలో సరిపెట్టుకుంటే మనిషి సుఖశాంతులతో మనశ్శాంతిగా ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే ఆశించడం మొదలు పెడతావో, ఆశించడం మొదలు పెడితే నువ్వు దుఃఖానికి లోనవుతావు. అయితే మన మనిషి జీవితంలో మితిమీరిన స్నేహం, మితిమీరిన ప్రేమ, మితిమీరిన కోపం ఇవన్నీ మన మనిషి వినాశనానికి కారణమే. అది వినాశనానికి దారితీస్తుంది. మనం ఎప్పుడు కానీ మన సరిహద్దుల్లోనే మనం నడుచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నీకు మితిమీరిన స్నేహం నీకు ఎప్పుడైనా నమ్మక ద్రోహం చేయొచ్చు, మితిమీరిన ప్రేమ నీకు ఎప్పుడైనా మోసం చేయవచ్చు. అప్పుడు నువ్వు నీకు లోనవుతూ ఒకరి మీద ఆధారపడినందుకు నువ్వే కృంగి కృషించిపోతావు. అప్పుడు నీకు హృదయాన్ని నువ్వు బాధపడినట్టు అవుతుంది. కావున నువ్వు ఎంతలో ఉండాలో నీ హద్దుల్లో ఉంటే నీకే మంచిది. అంటే మనిషి నడవడిక, మన ప్రవర్తన, మనము ఎదుటి వాళ్ళతో ఎలా నడుచుకుంటున్నాం అనేది మన మాటల్లో తెలుపాలి. కానీ మితిమీరిన స్నేహం కానీ, ప్రేమ కానీ, కోపం కానీ పనికిరాదు. ఎప్పుడైనా కానీ మనకు సరిహద్దులోనే ఉండాలి మనిషి.